అందాల రాముడు ఇందీవర శ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేవుడు, ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేవుడు. తండ్రి మాటకై పదవుల త్యాగమే చేసెను, తన తమ్ముని బాగుకై తాను బాధ పొందెను. అందాల రాముడు ఇందీవర శ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఇందువలన దేవుడు. అనుభవించదగిన వయసు అడవి పాలు చేసెను, అడగి అడుగు పెట్టినంత మేర ఆత్మభూమి చేసెను. అందాల రాముడు ఇందీవర శ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఇందువలన దేవుడు. ధర్మపత్ని చెరబాపగదనజునితును మాడెను, ధర్మము కాపాడగ సతినే విడనాడెను. అందాల రాముడు ఇందీవర శ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఇందువలన దేవుడు, ఇందువలన దేవుడు.